నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. ఈరోజు కొత్తగా ఒక వార్త బయటకు వచ్చింది. రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్, ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. యూజువల్గా రాష్ట్రాల్లో, డిఫరెంట్ రాష్ట్రాల్లో వివిధ ప్రాజెక్టులకి వీళ్ళు ఆర్థికమైన సహకారాలు ఇస్తూ ఉంటారు. ఈ ప్రాజెక్టు కాళేశ్వరం కార్పొరేషన్కి రుణం ఇచ్చింది. ఆ రుణం బకాయిలు 2023 సెప్టెంబర్ నుంచి ఎప్పటి నుంచి పే చేయాలి, పే కావట్లేదు. సరే, వాళ్ళు ఏదో ఎక్స్టెన్షన్ అడిగారు, ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆ రుణం మొత్తం లాస్ట్ 3 మంత్స్గా విత్ ఆల్ ఇంట్రెస్ట్ సీట్స్ 1400 కోట్ల మేరకు చేరింది. మా రుణం మాకు చెల్లిస్తారా లేదా మీరు మాకు తనఖా పెట్టిన ఆస్తులు అమ్ముకోవాలా అని చెప్పి ఆర్ఈసి రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక కొత్త కోణం. ఎందుకంటే ఇప్పటివరకు మనం చూసింది కానీ మనం అర్థమైంది కానీ ఏమిటంటే, కాళేశ్వరం కన్స్ట్రక్షను, దాంట్లో లోపాలు, మేడిగడ్డ కుంగుబాటు, సుందిళ్ళ అన్నారంలో బొంగలు రావడం, ఇవి మాత్రమే మనకు తెలిసాయి. కానీ ఇప్పుడు కొత్తగా మన దృష్టికి వచ్చిన ఆర్ ప్రపంచ దృష్టికి వచ్చిన ఒక ఇష్యూ ఏమిటంటే, కట్టాల్సిన బాకీలు ఎలాగా. గతంలో ఒకసారి మేడిగడ్డ గురించి వీటి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చెప్పుకున్న ఒక విషయం ఏమిటంటే, వీళ్ళు ఆదాయాలు చాలా హెచ్చించి చూపించారు. అంటే నాకు 10 రూపాయల ఆదాయం వస్తే 100 రూపాయలు చూపించారు. సో హెచ్చించి చూపించారు కనుక మాకు ఇట్లా ఆదాయం వస్తుంది ఈ ప్రాజెక్ట్ మీద అని చెప్పారు కనుక, తదనుగుణంగా మీకు వచ్చే ఆదాయం మీద ఇదిగో ఇన్ని సంవత్సరాల్లో రుణాలు తీరుస్తాము అని చెప్పి వీళ్ళు ఇష్యూరెన్స్ ఇస్తారు కనుక, అంటే corporation is an independent entity, దానికి హామీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ హామీ మేరకు ఆ రుణాలు ఇస్తారు. ఆ రుణాలు వాళ్ళు తీర్చకపోతే మేము తీరుస్తాము, రాష్ట్రం హామీ ఇస్తుంది. That's what it happens. ఇప్పుడు ఏం జరిగింది, ఆ రుణాలు కార్పొరేషన్ తీర్చలేకపోయింది. కార్పొరేషన్ తీర్చే పరిస్థితి లేదు, ఎందుకంటే కార్పొరేషన్కి వేరే ఆదాయ వనరులు లేవు. ఇంతకుముందు కాళేశ్వరం రీడిజైన్ చేసిన ఆర్ కాళేశ్వరాన్ని మొదలుపెట్టిన, ఎందుకంటే అది అంతకుముందు ప్రాణహిత చేవెళ్ళ, కాళేశ్వరాన్ని మొదలుపెట్టిన కేసీఆర్ ఏమన్నాడు, రైతుల నుంచి ఒక్క పైసా ఛార్జ్ చేయము, ప్రభుత్వమే రుణాలు చెల్లిస్తుంది అన్నాడు. కానీ వాళ్ళకి సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్లో ఏం చెప్పారు, ఇదిగో ఈ అంటే పొలాలకి నీళ్లు సప్లై చేయడం ద్వారా, ఇళ్ళకి నీళ్లు సప్లై చేయడం ద్వారా, ఇండస్ట్రీస్కి నీళ్లు సప్లై చేయడం ద్వారా ఇంత మొత్తం వస్తుంది, దీన్ని మేము చెల్లిస్తామని వాళ్ళకి చెప్పారు. రైతులు ఏం చెప్పారు, మేము మీ దగ్గర నుంచి వసూలు చేయము, ఫ్రీగా నీళ్ళు ఇస్తామని వాళ్ళకి చెప్పారు. సో వాళ్ళు దేన్ని ఫాలో అవుదాం అనుకున్నారు, వాళ్ళ పూర్తి లెక్కలు ఏమిటో మనకి తెలియదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే 1440 కోట్లు కట్టండి అర్జెంటుగా అని చెప్పి కాళేశ్వరం కార్పొరేషన్కి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సంస్థ నోటీసులు ఇచ్చింది, రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్. ఈ డబ్బులు ఎలా చెల్లించాలి, దీనికి సంబంధించి నేను అనుకోవడం ఎస్, ఈ ఇష్యూ ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళుతుంది. ఖచ్చితంగా వాళ్ళు పే చేసి తీరాల్సిందే. ఎక్కడి డబ్బులు ఎక్కడికి అడ్జస్ట్ చేస్తారని దగ్గర. కానీ this is beginning, ఇంకా పూర్తిగా అయిపోలేదు. ఇంక ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఇంకెక్కడి నుంచి ఎక్కడి వరకు అవుతుంది? మనం అప్పులు పూర్తిగా చెల్లించే వరకు ఇది నడుస్తూనే ఉంటుంది. అప్పులు పూర్తిగా చెల్లించగలమా? దీన్ని చెల్లించడానికి మనకు ఉండే వెసులుబాట్లు ఏమిటి? ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలి? రైతుల దగ్గర నుంచి. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి వసూలు చేయము ఉంది. వాళ్ళు వసూలు చేయము అన్నారు కనుక ఇప్పుడు వసూలు చేయాలి అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కష్టం. ఇప్పుడే కాదు, దీని తర్వాత వచ్చే ప్రభుత్వాలు కూడా అది వసూలు చేయడం కష్టం. అట్లా అని చెప్పి వసూలు చేయకపోతే జరిగే నష్టం ఏమిటంటే దీన్ని ఎక్కడి నుంచి కట్టాలి, దీనికి ఫండ్స్ ఎట్లాగా, ఇదంతా అంటే ఒక పెద్ద ఊబిలాంటి దాంట్లో మనం దిగిపోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే నాకు నెలకు 25,000 ఆదాయం వస్తే, నాకు 1,00,000 రూపాయల ఆదాయం వస్తుందని నేను కారు కొనుక్కుని, పెద్ద కారు కొనుక్కుని, 70 లక్షలు 80 లక్షలు పెట్టే కారు కొనుక్కుని దానికి రుణం నేనే చెల్లిస్తానని చెప్పి నాకు ఇంత ఆదాయం వస్తుందని చూపించాను, 1,00,000 రూపాయల ఆదాయం వస్తుందని చూపించాను కనుక దాంట్లో 40,000 30,000 మీకు కడతాము మంత్లీ, ఇబ్బంది ఏం లేదని మనం వాళ్ళకి చెప్పాం. చెప్పి ఇప్పుడు మన యాక్చువల్ ఆదాయం ఏంటంటే దానికి కట్టే అమౌంట్ కూడా కాదు, దానికి ఇన్స్టాల్మెంట్ కట్టాల్సిన అమౌంట్ కూడా మనకి ఆదాయం రాదు. ఇప్పుడు ఎట్లా కడతాము? This is the question. Almost సింపుల్గా జనానికి మీకు అందరికీ అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఇది ఇష్యూ. దీన్ని గవర్నమెంట్ ఎట్లా సాల్వ్ చేస్తుందో తెలియదు కానీ బట్ ఇప్పటి నుంచి ఇంకా మొదలన్నమాట. Very frequent will see the news that government is getting notices to repay the loans, to repay the interest, to pay the interest, to repay the loans, to repay the principal అని చెప్పి కాళేశ్వరానికి సంబంధించి మనం ప్రస్తుతం క్వాలిటీ కన్స్ట్రక్షను దీంతో పాటు సైమిల్టేనియస్గా రెండో రకమైన వార్తలు వినడానికి సిద్ధం కావాల్సిందే. We have to get ready. Me AVADHANAM.